Everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమ వాళ్ళని. ఈరోజు రెసిపీ అండి ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ ఫ్రై అండి. నేను వన్ కిలో గుత్తి వంకాయలు అంటే గ్రీన్ కలర్ వంకాయలు తీసుకున్నాను. ముందుగా రా ఉప్పు, అదేనండి కల్లు ఉప్పు వేసి కొద్దిగా మసాజ్ చేసి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కాసేపు సోక్ చేసుకుంటున్నాను. ముందుగా పాన్ మీద అరకప్పు కానీ మూడు లేదా నాలుగు స్పూన్ల పల్లీలు నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చి టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే పావు టీ స్పూన్ మెంతులు, టేస్ట్కి సరిపడినంత నాలుగు లేక ఐదు ఎండుమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసి రోస్ట్ చేసుకోవాలండి. ఎంత రోస్ట్ అవుతే అంత మసాలా ప్రిపేర్ అవుతుంది. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం వాటర్లో పక్కన పెట్టుకున్నాం కదండి, శుభ్రంగా వాష్ చేసి వాటర్ తీసేసి మళ్ళీ వేరొక బౌల్లో సాల్ట్ అండ్ వాటర్ వేసి ఉంచుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయల్ని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ యాడ్ చేసాం. ఇప్పుడు పాన్ మీద రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు దాంట్లో వేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్ సరిపడినంత సాల్ట్ అండ్ కారం. నేను కారం ఎక్కువ వేయడం లేదు, ఎందుకంటే నేను ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి. One tablespoon garam masala powder, పావు టీ స్పూన్ ఇంగువ, ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత గుప్పెడు కరివేపాకు, కాడలతో ఉన్న కొత్తిమీర కూడా వేసి ఇలా మెత్త మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ పొడవుగా చీల్చుకొని ఒక కప్పు యాడ్ చేసుకున్నాను. అది కూడా లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మిక్స్ని ఇందులో పెట్టుకొని వంకాయల్లో ఇప్పుడు ఈ వంకాయలు కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. నేను మళ్ళీ కొద్దిగా ఫ్రీడమ్ ఆయిల్ యాడ్ చేస్తానండి, చాలా లైట్గా ఉంటుంది కాబట్టి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. వంకాయ ఫ్రై ప్రిపేర్ అయిపోయిందండి. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే, మీకు నచ్చినట్లయితే please like and subscribe and share. Thank you guys.